Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి అమరావతిలోని వెంకటపాలెం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ వీడియోలో ఏంటంటే అమరావతిలో ప్రీవియస్గా రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది గవర్నమెంట్ ఉన్న పీరియడ్లో ఏంటంటే భారీ ఎత్తున రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. కొన్ని వందల కిలోమీటర్లు అయితే రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు అమరావతిలో అయితే. మీరు ఆ రోడ్లు ఎలా ఉంటా ఎలా ఉంటాయో కూడా మీరు గూగుల్ మ్యాప్లో కూడా చూసుకోవచ్చు ఎలా ఉన్నాయో. మొత్తం ఒక ప్లానింగ్ అయితే రోడ్డు అంటే ఒక రోడ్డు నుండి ఇంకో రోడ్డుకు కనెక్ట్ అయ్యే విధంగా అయితే బా మంచి ప్లానింగ్తో కొన్ని రోడ్లు వచ్చేసి ఇరవై ఐదు మీటర్లు, కొన్ని రోడ్లు వచ్చేసి పదిహేడు మీటర్లు, పన్నెండు మీటర్లు, అలా ప్రతి రోడ్డుకి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి ఇంపార్టెన్స్ ఇచ్చి, ఇంకా ఎలక్ట్రికల్ అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ సిటీకి ఇంపార్టెన్స్ ఇచ్చి భారీ ఎత్తున రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. దాని తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏంటంటే ఆ రోడ్లని పట్టించుకోకపోవడం వల్ల ఆ పిచ్చి మొక్కలు వచ్చేసి ఆ రోడ్లు అధ్వానంగా అయితే తయారైనాయి. ప్రజెంట్ ఆ రోడ్లు ఏంటంటే జంగిల్ క్లియరెన్స్ చేయడం వల్ల కొంచెం క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. ప్రజెంట్ ఆ రోడ్లు ఏ ఎక్కడ ఉన్నాయి మొత్తం రోడ్లు అయితే మీకైతే ఈ వీడియోలో చూపిస్తా. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అమరావతి అంటే అందరికీ మాక్సిమం గుర్తుకొచ్చేది ఏంటంటే సీడ్ యాక్సెస్ రోడ్డు. ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా ఎంత ప్లానింగ్ తో నిర్మించారంటే మొత్తం ఎనిమిది వరుసలతో నిర్మించారు ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు. దీంతో ఆ ఎనిమిది వరుసలు కూడా మొత్తం ఇరవై ఐదు మీటర్ల వెడల్పుతో అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే ఉంటుంది. మామూలుగా అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు మొత్తం లెంత్ ఇరవై ఒక్క కిలోమీటర్లు. యాక్చువల్లీ విజయవాడని విజయవాడ నుండి అమరావతి కనెక్ట్ అయ్యే విధంగా అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఆ ఇరవై ఒక్క కిలోమీటర్లో పద్దెనిమిది పాయింట్ మూడు కిలోమీటర్లు అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు అయితే కంప్లీట్ అయింది. మామూలుగా అయితే కృష్ణా వారధికి అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్ కనెక్ట్ అవ్వాలి, కానీ ఉండవల్లి వైపు కొంచెం ల్యాండ్ ప్రాబ్లం ఉండడం వల్ల ఏంటంటే అక్కడ ఇంకా వర్క్స్ అయితే కంప్లీట్ అవ్వలేదు. మంతెన సత్యనారాయణ ఆశ్రమం వర్క్ అయితే వర్క్ అయితే కంప్లీట్ అయింది ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇంకా ఈ సీడ్ యాక్సెస్ రోడ్డు ఏంటంటే క్యాపిటల్ ఏరియాకి మొత్తం కనెక్ట్ అయింది. అమరావతిలో ఉన్న ప్రతి రోడ్డుకి కనెక్ట్ అయ్యే విధంగా అయితే మంచి ప్లానింగ్ తో అయితే ఈ సీడ్ యాక్సెస్ రోడ్డుని అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇంకా నేను ముందుకెళ్ళి దీనికి కనెక్ట్ అయ్యే రోడ్లు కూడా మీకు అయితే చూపిస్తాను. మీకు రోడ్లు ఎలా కనెక్ట్ అయ్యిందో అవుతాయో మీకు అయితే చూపిస్తాను. ప్రెసెంట్ అయితే నేను సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి అయితే లెఫ్ట్ సైడ్ అయితే వెళ్తున్నాను. లెఫ్ట్ సైడ్ రోడ్డు అయితే ఒక రోడ్డు అయితే కనెక్ట్ అవుద్ది, మీరు చూసుకోవచ్చు. ఈ రోడ్డు ఏంటంటే వెలగపూడి సెక్రటేరియట్ వైపు అయితే ఈ రోడ్డు అయితే వెళ్ళిద్ది. ప్రీవియస్ గా చూసుకుంటే ఈ రోడ్డు అంతా పిచ్చి మొక్కలతో అలా అధ్వానంగా ఉండేది. ప్రెసెంట్ ఆ పిచ్చి మొక్కలన్నీ క్లియర్ చేయడం వల్ల అయితే ఆరు వరుసలతో అయితే కనిపిస్తుంది రోడ్డు, మీరు చూసుకోవచ్చు. నాకు తెలిసి ఇది పదిహేడు మీటర్ల రోడ్డు అనుకుంటా. ప్రతి రోడ్డుకి ఒక ప్లానింగ్ తో నార్త్ సైడ్ వచ్చే రోడ్డుకి నార్త్ ఎన్ నైన్ అని, ఈస్ట్ సైడ్ వచ్చే రోడ్డుకి ఈ త్రీ అని చెప్పి పేర్లు అయితే మెన్షన్ చేశాను. మీకు అలా కూడా చూపిస్తా ఆ పేర్లు కూడా.
ఇక్కడ బోర్డు ఉంది చూసారా, ఈ బోర్డు వైపు నుండి చూసుకోవచ్చు మీరు పేర్లు. అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ అని road number nine Uddandarayunipalem to Nirama Nidamarru వరకు ఎన్ నైన్ ఈ త్రీ అని ఉంది కదా. ఎన్ నైన్ అంటే నార్త్ సైడ్ తొమ్మిదో రోడ్డు అని, ఈ నైన్ ఈ త్రీ అంటే ఈస్ట్ వైపు ఏమో మూడో రోడ్డు అని. ఇది అయితే మీరు చూస్తున్నారో ఆ రోడ్డు నేను మీకు ఇందాక చూపించాను, అది వచ్చేసి సీడ్ యాక్సెస్ రోడ్డు. ఇంకా అటువైపు కూడా రోడ్డు ఉంది. అటువైపు ఏంటంటే కరకట్ట ఉండి కృష్ణా కృష్ణా రివర్ ఉండిద్ది. అది రివర్ ఫ్రంట్ ఏరియా అన్నమాట మొత్తం. ఆ రివర్ ఫ్రంట్ ఏరియా వరకు అయితే రోడ్స్ అయితే డెవలప్ చేశారు ప్రీవియస్గా అయితే. ప్రజెంట్ అయితే ఈ E nine N nine E three road ఏదైతే ఉందో ఆ రోడ్డు వైపు అయితే స్ట్రైట్గా అయితే వెళ్తున్నాను. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే ఏంటంటే సెక్రటేరియట్ ఇంకా విట్ యూని విట్ యూనివర్సిటీ ఇవన్నీ వస్తాయి ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే. ప్రజెంట్ అయితే నేను ఎన్ నైన్ రోడ్డు వైపు అయితే వచ్చాను కదా. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు ఒక చిన్న బ్రిడ్జ్ టైప్ అయితే నిర్మించారు. ఆ బ్రిడ్జ్ కూడా ఏంటంటే మంచినీటి కాలువలు ప్రవహించే చోట అయితే ప్రతి చోట ఇలా పెద్ద భారీ ఎత్తున బ్రిడ్జిలు కూడా కన్స్ట్రక్షన్ చేశారు. మధ్యలో రోడ్డు ఒకటే కంప్లీట్ చేశారు, దాని పక్కన ఉన్న రోడ్లు ఏమో ఏం కంప్లీట్ చేయకుండా అలా వదిలేశారు ప్రీవియస్గా అయితే. ఇంకా ముందుకెళ్తే ఏంటంటే సెక్రటేరియట్ కానీ ఇంకా విట్ యూనివర్సిటీ కానీ అవి కనెక్ట్ అవుతాయి. మధ్యలో ఇంకా లింకప్ రోడ్స్ కూడా కనెక్ట్ అవుతూ ఉంటాయి అక్కడక్కడ పెద్ద పెద్ద రోడ్లు. మీకు అవి కూడా చూపిస్తాను ముందుకెళ్ళి. ఇక్కడ చూసుకోవచ్చు, రోడ్డు వేసామంటే రోడ్డు అనే కాకుండా పక్కన స్పేస్ కూడా చూసుకోవచ్చు. ఆ స్పేస్ లో ఏంటంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ ఎలక్ట్రికల్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేసే విధంగా అయితే ఆ లెంత్ ఏదైతే ఉందో ఆ డిస్టెన్స్ అదంతా వదిలారు. ప్రీవియస్ గా ఏంటంటే మొత్తం ఆ పిచ్చి ముక్కలు అలా ఎదిగి ఉండడం వల్ల ఇదేం కనిపించేది కాదు. ప్రెసెంట్ జంగిల్ క్లియరెన్స్ భారీ ఎత్తున చేయడం వల్ల ఏంటంటే బాగా క్లియర్ గా అయితే కనిపిస్తున్నాయి రోడ్లు కూడా. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఎగ్జాక్ట్ గా మనం ఏంటంటే సెక్రటేరియట్ దగ్గర అయితే ఉన్నాము. మీకు లెఫ్ట్ సైడ్ లో ఏదైతే కనిపిస్తుందో ఇది వచ్చేసి మొత్తం సెక్రటేరియట్ అనమాట. ఈ ఈ రోడ్డు ఏంటంటే మొత్తం సెక్రటేరియట్ కానీ కొన్ని యూనివర్సిటీస్ కి అన్నిటికీ కనెక్ట్ అవుతాయి. మళ్ళీ మధ్యలో రింకప్ రోడ్లు అన్ని యాడ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ మీరు చూసుకోవచ్చు డ్రైనేజ్ సిస్టమ్ కూడా ప్రీవియస్ గా కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత వదిలేసిన డ్రైనేజ్ సిస్టమ్ అది. దాన్ని అలా వదిలేయడం వల్ల ఏంటంటే అలా ఇది అయిపోయింది, కొంచెం డ్యామేజ్ అయినట్టుంది. ఇంకా నేను మీకు ముందుకెళ్ళి ఏమేమి రోడ్లు కనెక్ట్ అవుతున్నాయి మొత్తం అయితే చూపిస్తాను.
ప్రజెంట్ మీరు చూసుకోవచ్చు, ఇక్కడ N nine E seven junction అని ఉంది కదా. ఈ ఎన్ నైన్ అంటే ఏంటంటే, నేను ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి వచ్చాను కదా, సీడ్ యాక్సెస్ రోడ్ వైపు నుండి వచ్చినప్పుడు లెఫ్ట్ సైడ్ తీసుకున్నా కదా, లెఫ్ట్ సైడ్ ఏదైతే రోడ్డు వచ్చామో అది ఎన్ నైన్ రోడ్ అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఎన్ టెన్ అని, దాని తర్వాత ఎన్ లెవెన్ అని ఒకే రోడ్డు, స్ట్రైట్ రోడ్డు అనమాట. ఆ రోడ్డు వచ్చిన తర్వాత ఏంటంటే ఆ రోడ్డు వైపు కనెక్ట్ అయ్యే రోడ్లు ఏంటంటే దాని పక్కన ఈ సెవెన్, ఇందాక మేము స్టార్టింగ్లో చెప్పా కదా ఈ త్రీ అని, ఇప్పుడు ఈ సెవెన్ వరకు వచ్చాము. ఈ సెవెన్ ఏంటంటే మధ్యలో కనెక్ట్ అయ్యే రోడ్లు అనమాట. ఈ ఎన్ నైన్ రోడ్డుకి మధ్యలో కనెక్ట్ అయ్యే రోడ్ని ఈ సెవెన్ అంటే ఈస్ట్ వైపు నుండి వచ్చే రోడ్డు ఏడో రోడ్డు అని చెప్పి అలా అయితే మంచి ప్లానింగ్ అయితే ఈ రోడ్స్ అన్ని కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఆ ప్రీవియస్గానే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది ఉన్న ఉన్న గవర్నమెంట్ టైంలోనే ఈ అన్ని రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేసి వదిలారు. మీరు మ్యాప్లో కూడా చూసుకోవచ్చు, అన్ ఈ సిటీ మొత్తం ఒక ఈ రోడ్లు కూడా మొత్తం స్క్వేర్ బాక్సుల టైప్లో అయితే ఉంటాయి రోడ్లు. అంత ప్లానింగ్తో అయితే నిర్మించారు ఈ రోడ్లన్నీ. అంటే అయితే మనము ఎన్ నైన్ రోడ్ నుండి ఎన్ఐడి యూనివర్సిటీ వైపు ఉన్న ఎన్ సెవెన్ రోడ్డు వైపు అయితే వచ్చాము. మీరు చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మొత్తం ఎన్ సెవెన్ రోడ్డు అనమాట. ఈ రోడ్డు కూడా చాలా వరకు యూనివర్సిటీలకి అయితే కనెక్ట్ అయిద్ది. ఇంకా ఏంటంటే ఏదైతే అమరావతి సీడ్ క్యాపిటల్ ఏరియా ఏదైతే ఉందో ఆ సీడ్ క్యాపిటల్ ఏరియాకి అయితే కనెక్ట్ అయిద్ది. మీరు దూరంగా చూసుకోవచ్చు ఆ బిల్డింగ్స్ అన్ని. ఆ బిల్డింగ్స్ ఏంటంటే ఎన్జిఓ ఆఫీసర్స్ ఇంకా గ్రూప్ డి ఆఫీసర్స్ కోసం కన్స్ట్రక్షన్లో ఉన్న ఆ బిల్డింగ్స్ అన్నమాట ఇవన్నీ టవర్స్. ఈ బ్రిడ్జ్ కూడా మీరు చూసుకోవచ్చు, కాలువలో వైపు ఏదైతే కాలువలో ప్రవహించే చోట భారీ ఎత్తున బ్రిడ్జిలు కూడా నిర్మించారు ప్రీవియస్గానే. ఆ బ్రిడ్జ్ కూడా మీరు చూసుకోవచ్చు, చాలా పెద్ద బ్రిడ్జిలు అన్నమాట. ఈ రోడ్లు కూడా పెద్ద పెద్ద రోడ్లు కన్స్ట్రక్షన్ చేయడం వల్ల ఈ బ్రిడ్జిలు కూడా భారీ ఎత్తున ఉండేలాగైతే నిర్మించారు. ప్రతి రోడ్డుకి ఒక ఇంపార్టెన్స్ ఇచ్చి అయితే ఆ ఈ అమరావతిలో వందల కిలోమీటర్లు, కొన్ని వందల కిలోమీటర్ల రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు ఆ రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిదిలో ఉన్న పీరియడ్లోనే. ప్రజెంట్ ఆ రోడ్లు కూడా అలా వదిలేయడం వల్ల చూసారా ఎంత డ్యామేజ్ అయినాయో రోడ్లు కూడా, ఈ బ్రిడ్జిలు కూడా ఎలా డ్యామేజ్ అయినాయో. ఏంటంటే ఈ రోడ్డు నుండి అటువైపు వెళ్తే ఇంకో రోడ్డు కనెక్ట్ అయిద్ది, అలా ఇంకో రోడ్డు కనెక్ట్ అయిద్ది. అన్ని రోడ్లు ఏంటంటే స్క్వేర్ టైప్లో అయితే ఉంటాయి మొత్తం. ఆ స్క్వేర్ టైప్లో ఏంటంటే నివాసాలు కానీ, ఇలా గవర్నమెంట్ ఈ కానీ, గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్ కానీ అవన్నీ ఉంటాయి. ఇలా యూనివర్సిటీస్ అవన్నీ ఉంటాయి. ప్రతి రోడ్డుకి ఇంకో రోడ్డు కనెక్ట్ అయ్యేలా విధంగా అయితే ఇక్కడ అయితే భారీ ఎత్తున అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ప్రజెంట్ అయితే నేను ఇంకా చాలా రోడ్లు అయితే ఉన్నాయి, ఆ రోడ్ల వైపు కూడా వెళ్ళి మీకైతే చూపిస్తాను. అయితే మనము E eight N eleven junction దగ్గర అయితే ఉన్నాము. మీరు చూసుకునేది వచ్చేసి ఈ ఎయిట్ రోడ్డు అనమాట. ఇది ఈ రోడ్డు ఏంటంటే అయితే విట్ యూనివర్సిటీ కానీ, ఇంకా కొన్ని ప్రభుత్వ కార్య ఈ టవర్ టవర్స్, గవర్నమెంట్ టవర్స్ ఉన్నాయి. ఆ టవర్స్ వైపు కానీ ఈ శాఖమూరు పార్క్ ఒకటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఆ శాఖమూరు పార్క్ వైపు అయితే ఈ రోడ్డుకి అయితే కనెక్ట్ అయింది.
ప్రజెంట్ మీరు చూసుకోవచ్చు, ఏదైతే మీకు ఏరియా చూపిస్తున్నానో అది వచ్చేసి మొత్తం శాఖమూరు పార్క్ ఏరియా అన్నమాట. ప్రీవియస్గా దాదాపు రెండు వందల ఎకరాల్లో ఆ శాఖమూరు పార్క్ని కన్స్ట్రక్షన్ చేయడానికి కోసం అయితే ఫౌండేషన్ వేసి స్టార్ట్ చేశారు వర్క్స్. ప్రజెంట్ అంటే దాన్ని అయితే వదిలేశారు, ఆ పార్క్ని కూడా ప్రజెంట్ కంప్లీట్ అయితే చేయలేదు. అయితే నేను అక్కడ నుండి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక పెద్ద జంక్షన్ లా క్రియేట్ అయ్యి ఉంది. నాలుగు పక్కల రోడ్లు అయితే ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇటువైపు సిక్స్ లైన్ రోడ్డు, ఇటువైపు ఫోర్ లైన్ రోడ్డు ఉంది, మళ్ళీ ఇటువైపు సిక్స్ లైన్ రోడ్డు ఉంది, మళ్ళీ ఇటువైపు వచ్చేసి సిక్స్ ఫోర్ లైన్ రోడ్డు. మొత్తం నాలుగు పక్కల రోడ్లు ఉండి పెద్ద జంక్షన్లో అయితే ఇక్కడైతే క్రియేట్ అయింది. మీకు దూరంగా చూపిస్తాను రోడ్లు ఎలా ఉన్నాయో. రోడ్లు కనిపిస్తున్నాయి కదా, సిక్స్ ఫోర్ లైన్ రోడ్డు అనమాట. ఇది స్ట్రైట్ రోడ్డు. ప్లస్ ఇటువైపు నుండి ఒక రోడ్డు ఉంది, మళ్ళీ ఇటువైపు కూడా ఒక రోడ్డు ఉంది. నేను ఇంకా ముందుకెళ్ళి ఆ ఎస్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వైపు ఉన్న రోడ్లు కూడా మీకైతే చూపిస్తాను. ప్రజెంట్ అయితే అమరావతిలో చాలా వరకు కాలువల మీద బ్రిడ్జెస్ అనేవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కదా. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పాత బ్రిడ్జ్ అన్నమాట, చిన్న బ్రిడ్జ్. ఆ పెద్ద పెద్ద బ్రిడ్జెస్ ఏవైతే ఉన్నాయో అది కంప్లీట్ అవ్వకపోవడం వల్ల ఈ చిన్న చిన్న బ్రిడ్జెస్ అనేవి యూజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది ప్రెసెంట్ అయితే. ప్రెసెంట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళడానికి ఈ చిన్న బ్రిడ్జే యూజ్ చేసి అయితే వెళ్ళాల్సి వస్తుంది ఉంటుంది. ఇంకో పెద్ద బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ ఉంది, అది కూడా మీకైతే చూపిస్తాను. రోడ్డు వైపు నుండి అయితే వచ్చాను. ఆ రోడ్డు ఏంటంటే విట్ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కనెక్ట్ అయ్యే రోడ్డు అనమాట. ఆ రోడ్డు వైపు స్ట్రైట్ గా వస్తే ఏంటంటే ఇక్కడ పెద్ద భారీ ఎత్తున బ్రిడ్జ్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ప్రీవియస్ గానే. ఈ బ్రిడ్జ్ కూడా చూసుకోవచ్చు మీరు, ఆరు వరుసలతో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు దూరంగా కనిపించేది వచ్చేసి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ. ఆ యూనివర్సిటీ వైపు కనెక్ట్ అయ్యే విధంగా ఈ రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఈ బ్రిడ్జ్ కూడా కట్టడానికి మెయిన్ రీజన్ ఏంటంటే కాలువలు ప్రవహించే చోట ఏంటంటే ఇక్కడ బ్రిడ్జెస్ అయితే కట్టారు. ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు, కాలువలు ప్రవహిస్తా ప్రవహించే చోట బాగా పెద్ద భారీ ఎత్తున అయితే బ్రిడ్జిలు అయితే నిర్మించారు. చాలా మంది ఏంటంటే అమరావతి అనేది ఆ ఈ కొండవీటి వాగు వల్ల ముంపు ప్రాంతము, ఇక్కడ వాటర్ వస్తే మునిగిపోతాయి అంటారు. కానీ ఇదైతే ముంపు ప్రాంతం కాదు. ఆ ముంపుకు కూడా పరిష్కారంగా అయితే కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా కన్స్ట్రక్షన్ చేశారు ప్రీవియస్గా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ కూడా కంప్లీట్ అయింది. ఇన్కేస్ అమరావతిలో ఏమన్నా వర్షాలు పడి వాటర్ స్టోరేజ్ అయినా ఏంటంటే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ద్వారా ఆ వాటర్ని లిఫ్ట్ చేసి ప్రకాశం బ్యారేజ్కి పంపించడానికి, పంపింగ్ చేయడానికి అయితే బాగా యూజ్ అయ్యిద్ది. ఇంకా ఏంటంటే కాలువలు ప్రవహించే చోట ఇలా బ్రిడ్జిలు కట్టడం వల్ల ఏంటంటే వాటర్ ఫ్లో అనేది ఆ కాలువల ద్వారా వెళ్ళిపోయిద్ది. ఆ కాలువల ద్వారా వెళ్ళిపోయి ఏంటంటే ప్రకాశం బ్యారేజ్లో కలిసిద్ది. ఇంకా చాలా వరకు ఈ రోడ్లు కానీ ఇంకా రోడ్లకి ఇంపార్టెన్స్ ఇచ్చి underground drainage system construction చేయడం వల్ల ఏంటంటే ప్రీవియస్గా వర్షాలు పడినా వరదలు వచ్చినా ముంపుకు గురవకుండా అమరావతి అనేది సేఫ్గా ఉండిద్దని నాకైతే అనిపిస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, నేను అమరావతిలో రోడ్స్ అని మీకు చూపించాను కదా, ఈ కొన్ని రోడ్స్ వరకు మాత్రమే మీకు చూపిస్తున్నాను. సీడ్ యాక్సెస్ రోడ్డుకి కనెక్ట్ అయ్యే విధంగా అయితే చాలా రోడ్లు అయితే కనెక్ట్ అవుతున్నాయి. ఆ ఎన్ వన్ అని, ఎన్ టూ, ఎన్ త్రీ అలా నేను ముందుకెళ్తే వెళ్ళే కొద్దీ రోడ్లు వస్తూనే ఉంటాయి. చాలా రోడ్లు అయితే కన్స్ట్రక్షన్ చేశారు ప్రీవియస్గానే. దానికి రిఫరెన్స్గా మీరు గూగుల్ మ్యాప్లో కూడా మీరు చూసుకోవచ్చు ఎంత ప్లానింగ్గా ఉందో అమరావతి సిటీ అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.